జిల్లా కేంద్రంలోకి ముఖద్వారంలా ఎంతో శోభిస్తుందనుకున్నారు. జిల్లాలోనే తొలి మోడర్న్ బస్ షెల్టర్ అనుకున్నారు. ఎప్పుడూ వినలేని, జిల్లాలో చూడలేని ఏసీ బస్ షెల్టర్ ఆవిష్కృతమైందని సంబరపడ్డారు. ఇంతలోనే ఎంత నష్టం, ఎంత కష్టం. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారిన మోడ్రన్ బస్ షెల్టర్పై వాజీ న్యూస్ ప్రత్యేక కథనం. నగర సుందరీకరణలో భాగంగా గత ప్రభుత్వ హయాంలో నాటి డిప్యూటీ స్పీకర్ స్థానిక శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన మోడ్రన్ బస్ షెల్టర్ నేడు దయనీయ స్థితిలో ఉంది. బస్ షెల్టర్ ప్రారంభోత్సవానికి కట్టిన దండలు వాడిపోయి ఊడిపోక ముందే కళావిహీనంగా తయారైంది. కార్పొరేషన్ స్థాయికి విజయనగరం మున్సిపాలిటీ చేరుకున్న తర్వాత సుందరీకరణలో భాగంగా ఈ ఏడాది పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున మేయర్ కార్పొరేటర్ల సమక్షంలో డిప్యూటీ స్పీకర్ కోలగట్ల దీన్ని ప్రారంభించారు. ఈ బస్ షెల్టర్ అటు ఇటు రెండు షాపులు, టాయిలెట్ సౌకర్యంతో పాటు ఏసీ సౌకర్యం కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే ప్రారంభం అనంతరం ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికలు జరగడం, ప్రభుత్వం మారడం ఇలా చకచకా జరిగిపోయాయి. అయితే ఆ సమయంలోనే ఇది పూర్తి నిర్లక్ష్యానికి గురైందని చెప్పాలి. ప్రస్తుతం దాని ఏర్పాటుకు చేసిన బోర్డులు కూడా లేకుండా ప్రాంగణం అంతా చెత్తా చెదారాలతో అపరిశుభ్రంగా తయారైంది. ఏసీ సంగతి పక్కన పెడితే నాన్ ఏసీ బస్ షెల్టర్నైనా ఇది పని చేయకుండా నిరుపయోగంగా పడి ఉంది. మూడు నెలలు గడవక ముందే మూలం చేరింది. ఈ మోడర్న్ బస్ షెల్టర్ ముందు బాబులకు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. దీనిపై వివరణ ఇచ్చేందుకు నగరపాలక సంస్థ అధికారులు కూడా ముందుకు రావడం విశేషం. ఇంతకీ ఈ నిర్మాణం నగరపాలక సంస్థ పరిధిలో జరిగిందా? ఆ స్థలం నగరపాలక సంస్థదేనా లేక నేషనల్ హైవేకి సంబంధించిందా? ఇది ఉంటుందా, ఊడుతుందా? అసలు అక్కడ బస్ షెల్టర్ కావాలని ఆర్టీసీ ఏమైనా నగరపాలక సంస్థకి అర్జీ పెట్టుకుందా? ఈ విషయాలు తెలియాలంటే నాటి అధికారులు లేరు. ప్రస్తుతం ఉన్న మాకు తెలీదు ఆఫ్ the రికార్డులో అదుర్స్ సినిమా డైలాగులు చెబుతున్నారు అధికారులు. ఇంతటికీ ప్రజాధనాన్ని వినియోగించి కట్టిన ఈ బస్ షెల్టర్ను వినియోగంలోకి తీసుకువస్తారో, రెండిటికి చెడ్డ రేవడ్లా వదిలేస్తారో చూడాలి మరి.